హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Ammulu daddy Kutty channel అండి. ఈరోజు ఫుడ్ వచ్చేసి నేను కొబ్బరి మిల్క్తో రైస్, గోంగూర పప్పు చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు, నా వీడియోస్ చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాగ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకే అండి, కుకింగ్లోకి వెళ్దాం. నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని కడిగేసుకొని రెండుసార్లు వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టేశాను అనమాట. నేను ఇవన్నీ టమాటాస్ ఇవి కట్ చేసుకున్న లోపలనే అది మా పెట్టేస్తే అది కొద్దిగా ఉడుకుతూ ఉంటుంది కదా కందిపప్పు అనేసి పెట్టేశానండి. తర్వాత రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి. సో రెండు కట్టలు గోంగూర ఫస్ట్ నా ఆకుకూర వేస్తున్నాను అనమాట. మళ్ళీ తర్వాత వచ్చేసి దా కొద్దిగా కొత్తిమీర, గోంగూర పప్పులోకి కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత దానికి తగ్గట్టు పచ్చిమిర్చి, టమాటాలు. నాకు పులుపు తక్కువ ఉందన్నమాట గోంగూర, అందుకనే నేను టమాటాలు ఒక ఐదు తీసుకున్నాను అనమాట. తర్వాత వంకాయలు ఒక నాలుగు తీసుకున్నాను, ఒక ఆనియన్ అనమాట. అలా వేసే కోసేసి టమాటాలు ఒక నాలుగు వేసేసుకుంటున్నానండి. పులుపు తక్కువ ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. ఒకవేళ పులుపు ఉండగానే ఒక మూడు లేదా రెండు సరిపోతాయి టమాటోస్. పచ్చిమిర్చి కూడా నేను ఒక హాఫ్ హాఫ్ మాదిరి కట్ చేసి వేసేసానండి. గోంగూర పప్పులోకి వంకాయలు వేయడం వల్ల కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఇది మా నాన్నగారు అనమాట. వంకాయలు మా నాన్నకి ఏ దాంట్లో అయినా సరే వంకాయలు వేసుకొని తినడం చాలా ఇష్టం అనమాట. వంకాయ చట్నీ, వంకాయ పప్పు, వంకాయ పచ్చి పులుసు, ఇలా నాన్నకు వంకాయ అంటే చాలా ఇష్టం. అలా మాకు అలవాటు అయిపోయిందనమాట. అయినా కూడా టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఒక ఆనియన్ కోసేసుకుంటున్నాను. తర్వాత నాలుగు వంకాయలు కోసేసుకున్నాను అనమాట. ఇంకోటి, ఆనియన్ కట్ చేసేటప్పుడు వాటర్ వస్తాయి కదా అండి, నేను దానికి ఒక చిన్న టిప్ చెప్తాను. మనము నైఫ్ ఉంది కదా, కత్తి, కత్తికి ఆయిల్ పో ఆయిల్ పూసుకొని ఆనియన్ కట్ చేస్తే కానీ వాటర్ రావండి కంట్లో. అలా అయినా చేయండి, లేదంటే దానికి పైన మనము ఆనియన్కి పైన అది ఆ లేయర్ తీసేసిన తర్వాత వాటర్లో వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత అయినా కట్ చేసుకోండి. ఇలా ఈ రెండు టిప్పుల వల్ల చేయడం వల్ల కంట్లో అయితే వాటర్ రావు. తర్వాత వంకాయలు ఆనియన్ వేసుకున్నాక పసుపు వేసుకున్నానండి. తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల పొంగు అనేది బయటికి రాదనమాట. కొద్దిగా కొద్దిగా చింతపండు అండి, కొద్దిగా లైట్గా వేస్తున్నాను అనమాట, కడిగేసి వేసేసాను. తర్వాత కుక్కర్ పెట్టేసి ఒక నాలుగు విజిల్ ఐదు విజిల్ అండి, ఎందుకంటే గోంగూర కదా కొద్దిగా పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా ఐదు విజిల్ వేసాను. ఆ లోపల మనము కొబ్బరి మిక్సీ పెడదాం రండి. కొబ్బరి వచ్చి పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరితో రైస్ రైస్ ఆ పాలు తీసేసుకొని ఆ రైస్ అయితే సూపర్గా ఉంటుంది. దీంట్లోకి గోంగూర పప్పు అయితే ఇంకా బాగుంటుంది, లేదా నార్మల్ పప్పు, వంకాయ పప్పు కానీ టమాటా పప్పు కానీ ఏ పప్పు అయినా బాగుంటుంది. ఈ కాంబినేషన్ వచ్చేసి మీరు కొబ్బరి అయితే కానీ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా మెత్తగా పట్టుకోవాలన్నమాట. టమాటా పప్పు కానీ, గోంగూర పప్పు కానీ, అప్పడాలు కానీ, ఆవకాయ, నెయ్యి, మజ్జిమిరపకాయలు ఈ కాంబినేషన్లో ఈ రైస్ చాలా బాగుంటుందండి. అసలు కడుపు నిండా తింటారనమాట పిల్లలు. ఆ రోజు నేను చేసిన రోజు అయితే పిల్లలు అయితే కడుపు నిండా తిన్నారనమాట. సో అలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఒక క్లాత్ వేసుకొని ఆ మిల్క్ అంతా బయటికి తీసేసుకోండి. అలా మొత్తం అలా తీసేసుకోండి, చాలా బాగుంటుందండి. పిల్లలు బాగా తింటారు అనమాట. లంచ్కి చేసుకోవచ్చు ఈ రైస్, డిన్నర్కి చేసుకోవచ్చు అనమాట. తర్వాత పెరుగు పచ్చడితో కూడా ఈ రైస్ తినచ్చండి, బాగుంటుందన్నమాట. చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా చూడండి, అలా ఉంటాయన్నమాట కొబ్బరి పాలు. తర్వాత నేను ఆ కప్పుతో, అది రైస్ కుక్కర్ కప్పు అండి, ఆ కప్పుతో ఐదు తీసుకున్నాను అనమాట. ఇంకా అవి కడిగేసి పెట్టుకొని నానబెట్టుకొని ఒక తీసుకున్నాను అనమాట ఎసురు పెట్టడానికి. నేను ఐదు కప్పులకి పది పావుల వాటర్ యాడ్ చేస్తానండి. కానీ నేను ఇప్పుడు పాలు యాడ్ చేస్తున్నాను కాబట్టి నేను తొమ్మిది కప్పులు మాత్రమే వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా మనకి పాలు యాడ్ చేస్తాం కదా, సరిపోతుంది అనేసి. నేను అమ్మాయి పాత బియ్యం కాబట్టి కొద్దిగా అన్నం అనేది ఒదుగు ఎక్కువ ఉంది కాబట్టి అది టూ కప్స్ మీద కప్పు కప్పున్నర ఉంది కొబ్బరి పాలు. సో నేనైతే కానీ నేను తొమ్మిది కప్పులు తీసుకునే పది తొమ్మిదిన్నర వేద్దాం అనుకున్నా, మళ్ళీ వద్దులే అనేసుకుని తీసుకోలేదు. తర్వాత వచ్చేసి బిర్యానీ ఆకులు వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి చెక్క లవంగ బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు అనమాట. అలా వేసుకుని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇంక ఈ పప్పు ఉడుకుతూ ఉంటుంది కదా అనేసి నేను అంతలోపల పప్పు ఉడికేసిందండి, పక్కన పెట్టేసి ఇంకా అదైతే ఏరు తీస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా ఈ పక్క రైస్కి అయితే పెట్టేశాను. ఇది ఎసురు పట్టాలండి. మనం బిర్యానీకి వేస్తాం కదండి, అవన్నీ వేసుకోవచ్చు అనమాట దాంట్లోకి. తర్వాత పప్పు ఉడికిందండి. ఇంకా అది ఎసురు కాగే లోపల నేను పప్పు ఎనిపేద్దాం అనుకొని సాల్ట్ వేసుకొని పప్పు అయితే ఎనుపుతున్నానండి. చూడండి చాలా మెత్తగా ఉడికింది కదా అంత గోంగూర అంతా. ఇంకా పప్పు ఎనిపేసుకునే లోపల అది ఎసురు అవుతుంది అనేసి చేసేస్తున్నానండి. చూడండి అంతలోపల ఎసురు కాగింది. ఇంకా దీంట్లోకి మనకి రైస్కి సరిపోయమైన సాల్ట్ వేసుకొని బియ్యం కడిగి నానబెట్టుకున్నది వాటర్ తీసేసుకొని ఇంకా యాడ్ చేసుకోవాలండి దాంట్లో. ఇంకా బాగా కలిపేసుకోవాలన్నమాట.
బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇంకా పాలైతే ఇప్పుడే యాడ్ చేయకూడదు. అన్నం కొద్దిగా ఉడకపెట్టిన తర్వాత పాలు అనేవి యాడ్ చేయాలన్నమాట. అదిగోండి, అలా కలిపేసుకొని మనము ఒక టూ మినిట్స్కి ఒకసారి అలా కలుపుకొని అన్నం ఉడకబెట్టుకున్న తర్వాత మనం మిల్క్ వేయాలన్నమాట. చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో తీస్తూ ఉంటాను, నన్నైతే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదిగోండి, పాలు యాడ్ చేసుకొని మొత్తం రైస్ అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క టాలెంట్ అంటారు కదా, నేను ఇప్పుడిప్పుడు కొత్తగా ఇది స్టార్ట్ చేశాను అనమాట. చిన్నగా అంటే మీరు నన్ను ఎంకరేజ్మెంట్ చేసి సపోర్ట్ చేస్తున్నప్పుడల్లా నాకు కొత్తగా ఇంకా ఏమైనా చేసి పెడితే ఇంకా రొంతలా ఇంకా రొంత ఇష్టపడి చూస్తారనుకుంటాను అనుకొని నేను ఇంకా కొత్తగా చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. నేను ఇంకా పప్పు ఎనిపేస్తున్నానండి. ఇంకా దాంట్లోకి నేను పోపు తర్వాత వేసుకుంటాను అనమాట. సో చిన్న స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టానండి పోపుకి. గోంగూర పప్పులోకి రొంత ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఆనియన్, దీంట్లోకి నేను పోపులోకి అయితే ఆనియన్, వెల్లుల్లి, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలన్నమాట, ఇవి వేసేస్తాను. ఉల్లిపాయలు పొట్టు తీకోకుండా నలుపుకున్నానండి బాగా. ఈ గోంగూర పప్పు కానీ ఏవన్నా మనం చట్నీలు కానీ అలానే వేస్తే టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర ఆవాలు వేసేసానండి. తర్వాత ఆనియన్స్, తర్వాత వెల్లుల్లి, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి పోపు వేసేసుకుందామండి. అంతలోపల రైస్ కూడా తయారవుతుందనమాట. అన్నం కొద్దిగా ఉడకబట్టి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేకపోతే అదంతా అడుగు అంటేస్తుంది అనమాట. అదిగోండి, పోపు అయితే తర్వాత వేసేసాను. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు మనము అన్నం ఒకసారి కలిపెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక ఎయిట్ మినిట్స్ నైన్ మినిట్స్ లోపల అది కూడా మగ్గుపడుతుంది, రైస్ అంతా తయారైపోతుంది. ఇదిగోండి పప్పు అసలు చాలా బాగా కుదిరిందండి ఆ రోజు పప్పు అయితే. చెప్పాను కదా, ఈ రైస్లోకి అయితే కానీ ఏ పప్పు అయినా తీసుకోవచ్చు. సో పప్పు రైస్ అయితే ఇలా తయారైందండి. తర్వాత లాస్ట్ కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.